రాజకీయాలు సిన్సియర్గా సీరియస్గా చేస్తే చాలా బాగుంటాయి, చూసేవాళ్ళకి వినేవాళ్ళకి రాష్ట్ర ప్రజలకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకుంటూ ఉంటారు, చర్చించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం అలాంటి చర్చ జరుగుతుంది ఎంతో కొంత రాష్ట్రంలో అంటే అది కంప్లీట్గా క్రెడిట్ గోస్ టు నాదెండ్ల మనోహర్ అని అనాలి. పౌర సరఫరాల శాఖ మంత్రి ఏ శాఖ గురించి ఎంతగా చర్చించట్లేదు. మొదట్లో ప్రభుత్వం ఏర్పాటు అవగానే హోంశాఖ గురించి చర్చించుకుంటారేమో అని అందరూ అనుకున్నారు. వంగలపూడి అనిత ఆ స్థాయిలో కాస్తంత అగ్రెసివ్గా మాట్లాడారు. ఎప్పుడైతే Pawan కళ్యాణ్ గారు ప్రశ్నించారో హోంశాఖ ఏం చేస్తోంది అది అని, తర్వాత ఎందుకో సమాధానం ఇచ్చారు కానీ కాస్తంత సైలెంట్ అయ్యారు. అప్పటి నుంచి కంప్లీట్గా డామినేషన్ రోల్ అంతా పౌర సరఫరాల శాఖదే అయిపోయింది. ఆ సీజ్ the ship వ్యవహారం కానీ, లేదంటే మొత్తం రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తామని కానీ, అలాగే ఇప్పుడు బియ్యం దందా గురించి కానీ, అసలు ఫ్రంట్ పేజ్లో ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వార్తలే కనిపించే ప్రధాన పత్రికల్లో ఇప్పుడు కంప్లీట్గా ఆ ఫ్రంట్ పేజీని మొత్తం ఆక్యుపై చేసేస్తున్నారు నాదెండ్ల మనోహర్ రోజు కూడా ఏదో విషయంలో. మొన్న షిప్ అని, ఇంకో రోజు అదని, నిన్నేమో విశాఖలో భారీగా బియ్యం దందా జరుగుతోంది, అక్కడికి వెళ్ళి ఆయన దాదాపు అక్కడ రేషన్ మాఫియాని గుర్తుపెట్టారు అని, కాకినాడ పోర్టులో అడ్డుకుంటున్నారు కదా అని విశాఖ పోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేస్తున్నారని. ఓకే, ఇందులో వాస్తవాలు అవాస్తవాలు ఏంటనేది దర్యాప్తు సంస్థలు తెలుస్తాయి, ప్రభుత్వం చూసుకుంటుంది, ఇదంతా సెకండరీ. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఎంత సిన్సియర్గా పనిచేస్తున్నారు నాదెండ్ల మనోహర్, ఆయన పనితీరు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే మిగిలిన ఏ మంత్రులు కూడా ఏ శాఖలకు సంబంధించి ఇంత సీరియస్గా లేరు. మిగిలిన శాఖల్లో మంత్రులు లేరా అంటే ఉన్నారు, కానీ ఇక్కడ నాదెండ్ల మనోహర్ Janasena ఒక రకంగా కూటమి ప్రభుత్వంలో మిత్రపక్షానికి సంబంధించిన పార్టీకి సంబంధించిన మంత్రి, ఆయన ఒకరే అక్కడ. ఓకే, ఇంకొక మంత్రి ఉన్నారనుకోండి, అలాగే Pawan కళ్యాణ్ గారు, ఆయన ఎప్పుడూ వార్తల్లోనే ఉంటారు. కానీ అంతకుమించి ఎక్కువ మంది మంత్రులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వాళ్ళు ఎవరు ఈ స్థాయిలో హైలైట్ అవ్వట్లేదు, మొత్తం అంతా ఈయనే డామినేట్ చేసేస్తున్నారు. మళ్ళీ ఇంకొక విషయం కూడా ఇక్కడ ఈయన తీసుకొచ్చిన అంశం ద్వారా ఒక సంపద సృష్టి మార్గాన్ని Chandrababu నాయుడికి చూపించారు నాదెండ్ల మనోహర్ అని కూడా చర్చిస్తున్నారు చాలామంది విశ్లేషకులు చెబుతున్న మాట. ఎందుకంటే 80 రూపాయలకి ఇక్కడ మన బియ్యం 10 రూపాయలకి 15 రూపాయలకి కొని ఆఫ్రికాలో 80 రూపాయలకి బియ్యం అమ్ముకుంటున్నారనే ఆ పాయింట్ Pawan కళ్యాణ్ గారు రేజ్ చేస్తే, ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు ఏకంగా 150 రూపాయల నుంచి 180 రూపాయలకు అమ్ముకుంటున్నారని రాశారు, 120 నుంచి 150 వరకు అమ్ముకుంటున్నారు ఆఫ్రికాకి అని రాశారు. నిజంగా మన దగ్గరున్న బియ్యాన్ని నిజంగా అంత ప్రాసెస్ చేసి 10 రూపాయలకు 15 రూపాయలకు కేజీ బియ్యం కొనుక్కొని 150 రూపాయలకు అమ్ముకుంటున్నారంటే అదేదో నిజంగా, ఎందుకంటే వీళ్ళు తినలేక వద్దనే కదా, ఎవరు బలవంతంగా వచ్చి పీక మీద కత్తెట్టి రేషన్ బియ్యం మాకు 10 రూపాయలకి ఇవ్వండి అని ఎవరు లాక్కోవట్లేదు. వీళ్ళకి వీళ్ళే ఆ ఫ్రీగా వచ్చిన బియ్యాన్ని 10 రూపాయలకు 15 రూపాయలకు అమ్ముకుంటున్నారు తీసుకెళ్ళి. దాన్ని ఒకడు సేకరించి మళ్ళీ దాన్ని పాలిష్ చేసి అది చేసి ఇది చేసి ట్రాన్స్పోర్ట్ చేసి ఆఫ్రికాకి తీసుకెళ్ళి అమ్ముకుంటున్నాడు అనేది ఫైనల్గా తేల్చారు ఈ మొత్తం ఈ దర్యాప్తులో. అయితే ఇక్కడ పాయింట్ రేజ్ అవుతున్న పాయింట్ ఏంటంటే అదైతే ప్రభుత్వమే చేయొచ్చు కదా, నేరుగా వీళ్ళ తినను మాకు వద్దు అనుకుంటున్న బియ్యం అదేదో ఆఫ్రికాకి ప్రభుత్వమే అమ్మితే అదొక సంపద సృష్టికి అదొక పెద్ద మార్గం అవుతుంది కదా. ఆ మార్గం ఇప్పుడు నాదెండ్ల మనోహర్ ఆయన సిన్సియర్ డ్యూటీలో ప్రభుత్వానికి చూపించారా అనేది కొంతమంది అభిప్రాయం. మరి అది వాస్తవా కాదా, ఆ తరహా రేపొద్దున నిర్ణయం ఉంటుంది లేదు చూడాలి.